నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం ఇరవై ఎనిమిది. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. manchi maata: సాహసించేవాడి వెనుకే అదృష్టం నడుస్తూ ఉంటుంది. సాహసంబొక వీడని సంపద సుమీ, సాహసించువాని వెనుక సహజముగనే నడచుచుండును అదృష్టము విడువకుండా ఆర్యవాకులు గదలంచి ఆలకించు, ఆర్యవాకులు గదలంచి ఆలకించు. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.